ఎడు కూర్చో, కుర్చీలో కూర్చో.
చీరలు ఆడ కూర్చో.
అక్కలు నీకు రాఖీ కడతారంట. కూర్చో, వెనక్కి జరుగు. అక్కయ్య కట్టు.
స్వీట్ తెచ్చి పెట్టు.
మరి స్వీట్ తెచ్చింది ఆ పిల్ల.
తెచ్చా నేను. మన ఫ్రిడ్జ్ లో ఉంది చాక్లెట్ ఉంది.
లేకపోతే ఉండు, నేను ఇస్తాలే ఉండు.
ఫైవ్ స్టార్ ఆడికి ఇష్టమైంది
ఉన్నాయి.
అసలు ఉంచారు.
అందులో ఇప్పుడు ఆగు.
నీకు ఫైవ్ స్టార్.
తీ తీయమని దాని అదిగో
రామ ఇందు, ఇందు దా
గమ్ము కూర్చో
వస్తా.
ఉండు. ఫస్ట్ అక్కయ్య కట్టి, ఇందుకు అక్కయ్య కట్టి. వెనక్కి జరుగు, కూర్చో, వెనక్కి జరుగు. మనీ కనిపిస్తుందా?
అన్న నీకు ఒకటి ఉందిలే.
అట్రా అట్రా. ఫస్ట్ బొట్టు పెట్టి ఇట్రా. బొట్టు పెట్టు అమ్మాయి.
అయితే
ఆపితుంది.
మొత్తం మొత్తం బాగుంది.
కొంచెం తీసుకోమ్మా బొట్టు.
వెళ్ళు, వాడికి వెళ్ళు.
నీట్గా పెట్టు.
ఉండు, ఆరు
పిన్ని ఫోన్ వస్తుంది పిన్ని.
రాని
అజ్జయ్
కట్టించుకో.
పినెత్తి
బాగుందా నేను
ఆడేమని చదువుతున్నాడు రా వాళ్ళకి? రాగి కట్టించుకుంటానని చదువుతున్నాడా?
ఆహా, వస్తా అంటున్నాడు.
చెయ్యి
షా ఆపా
చెయ్యి.
దగ్గరికి అసలు అట్టగే ఉంచు.
ఏంటిది?
నీకు తర్వాత నీది పెళ్లి మోటింది.
అబ్బా, అదేంది?
వాడి కోసం వచ్చింది, వాడికి బాగుంది పిన్ని. వాడికి నేను నీకు కూడా వచ్చింది పిన్ని.
అయ్యి ఊడిపోతే యోకనే.
ఏ చూపి మా రాఖీ చూపి. బాగా కట్టలేదు, పోయిద్ది మళ్ళీ.
ఇది ఎవరిది?
ఇవే కట్టు కట్టు.
సాయి ఎవరు మ్యా? ఇది సాయి ఎవరు?
నీకు నచ్చింది తీసుకున్నా.
అక్షింతలే, అక్షింతలే ఉండు మా అక్షింతలు వేసేది అక్క.
కొత్త పేరా?
నేను వాడికి
వాడికి నువ్వే. ఆ పిల్లక చిందుగా నుండు పెట్టిద్ది.
నేను పెడతా.
ఫస్ట్ అక్షింతలు వేయించుకో.
సాయి ఏంది?
ఉండు అక్క, అక్క ఉండు కూర్చో.
మా మమ్మీ తీసుకొచ్చింది.
అక్క కాలు పట్టుకో, పట్టుకో. ఏమని
ఎంత? ఇది యాభై రూపాయలు మే సాయి అనేది.
వేసావా? కూర్చో.
లారీడు ఇట్రా.
చాక్లెట్ కావాలా?
అది అది మంచిది కొట్టు.
నవ్వుకో.
ఇంకా కట్లా
ఇంకా కట్టలేదు.
అయిపోయింది వాళ్ళే.
ఫోటో పిన్ని.
నువ్వు అక్క పెట్టించింది, అక్క నోట పెట్టించుండు.
పిన్ని కర్రీ అంట. బాయ్.
నువ్వు నీకే ఫస్ట్ పెట్టు.
నీకే నీకే అట్ట కాదు, ఫస్ట్ కొంచెం తినాలి. ఇప్పుడు లాస్ట్ అక్క కట్టిద్ది. రామి లాస్య.
ఆకలి చేత కట్టించుకో. ఇంకోటి ఇస్తుంది పెద్ద ఫస్ట్.
మే ఇటు తిరుగు మే, ఫోటో తీ.
బాబాయ్ కర్రీ అంటే అయిపోయింది లాస్ట్.
ఇందులో కర్రీ అంట. నీకు కొద్ది
కట్టు ఫస్ట్ బొట్టు పెట్టు. ఆ పిల్ల బొట్టు పెట్టు.
క్లియర్గా కనొస్తున్నారు అందరు.
మా అక్క
లాస్ట్
మొత్తం ఏంటి ఉంది.
ఇట్రా.
ఆ నేవులు తీసుకొచ్చింది.
వాడు చాక్లెట్ దండ మే.
రెండు కావాలి.
ఇద్దరు వేసేసా.
కాసు ఉంటే కాసుతో పాటు మూడు వచ్చాయి ఆడికి.
అప్పుడు వచ్చింది సాయంత్రం.
సాయంత్రం
రాని
వచ్చినా కట్టిపోతే అవన్నీ మామూలు కాదు.
మనీ నువ్వు కట్టించుకో, స్నానం చేసిరాపో.
గట్టి కట్టు, గట్టి కట్టు. అట్ట కాదు.
ఇటు తిరుగు.
వీడు అలాగే.
లారుగుడు లారుగుడు.
ఇందు నువ్వు రా, నువ్వు కట్టు. ఆ పిల్లలు కట్టు.
ఆ పిల్లలు ఉండు, ఇట్లా అంటే ఉంది.
లారుగుడు తిరుగు లారుగుడు.
దాను
అవునా సార్, ఫోన్ నాకు ఆడలేదు.
నానా
నేను పికప్పా
తాత వెళ్ళరా పోవే,
వచ్చింది కదా.
నువ్వు వెళ్ళరా పో.
ఓటీపీ ఏమైనా వచ్చిందా?
అక్షంతలు అక్షంతలు
తింటలే నువ్వు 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 వెళ్ళు, నేను తింటా. పోచప్ప నువ్వు
అయ్యా
ఉండు, ఫస్ట్ ఉండు.
తినేస్తాపా?
అక్క స్వీట్ పెట్టిద్దు. నీదేనామా?
అవి తిన్నగా ఇప్పుడే
అది నాది, నీది ఒకటి. సర్లే, ఒకళ్ళు ఒకళ్ళు పెట్టిన ఏదో ఒకటి.
నీదేనా?
పో.
నానే కాదు మళ్ళీ.
అసలు ఇదే పెట్టు, పెట్టు.
మా
ఆ చేత్తో ఆక్షన్ దాంట్లో అంటే పెట్టు.
అప్పా నాకు అమ్మ టీవీ కూడా ఉంది.
ఇంకా ఇంకా తిను.
తీసుకో, పట్టుకో, పట్టుకోమ్మా. చాక్లెట్ పట్టుకో. తర్వాత తిందు కానీ. అక్క అక్క కాలు పట్టుకో, అక్క కాలు పట్టుకో,
చాలా వారం ఉంది పో. ఆ పసుపు పేడ తింటూ ఉండింది పో.
అక్క కాలు పట్టుకో, పట్టుకో.
పట్టుకుంటు. లేగు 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 లేగు.
లేగురా, లేగు లేగు.
కూర్చో, కూర్చో, వస్తాడు, కూర్చో. ఉండు మ్యామ్. ఇదిగో చాక్లెట్ ఇదిగో. అక్క అక్కలు
ఇవాళ ఒక్కరోజు పడతా.
నాకు వద్దులే, వద్దు
ఏ లేకుండా తీసుకో, తీసుకో. ఇద్దరు అక్కలకి, ఇద్దరు అక్కలకి.
వద్దు వద్దు వద్దు
రామరాజా తీసుకోవాలి, అట్ట కాదు, రూపాయి అయినా తీసుకోవాలి.
వద్దు
తీసుకోండి. అమ్మ అక్కకి, అక్కకి చూచా అయ్యి
వద్దు మమ్మీ, వద్దు
వద్దులేరా, వద్దు
అమ్మాయి తీసుకోవాలి, తీసుకో, తీసుకో, ఈమె
వద్దు.
వద్దు.
ఏ తీసుకోండి తీసుకోండి.
తీసుకో.
అరే నీకు
నువ్వు కూడా కట్టించుకో. రారా దా.
ఇప్పుడే కాదు, నీళ్ళు పోసుకొని సాయంత్రం రావు నీళ్ళు పోసుకో.
సాయంత్రం
ఇదిగో పండు పండు.
పోయిరా పో, పోయిరా పో.
పిన్ని
వస్తున్నా.
ఇవాళ మీరు పూజ రాఖీనా?
కదా వెనక్కి
అడ్డంగా పెట్టు.
ఇటు ఇటు చిన్నగా
ఎట్ట ఎట్ట. మాయమ్మ ఓయమ్మ నీవేనమ్మా అనుకోడా
దాను. నువ్వు కూడా రాను
కింద వేస్తున్నారు.
అమ్మ, చిన్నగా.
ఏమాత్రం ఎత్తున్నాడంట.
చిన్నగా కాదు.
చెరగ చెరగ జన్మద్దా.
అది
ఇదిగో.
ఓకే, నీదాయి కాదు, ఆశ కోళ్ళు.
నీది కాదు, ఆశ వాళ్ళు. ఆశ మూడు వందలు అంటే నైనే, మూడు వందలు కూడా పడలేదుగా. బాగానే వచ్చింది, బాగానే ఉంది.
క్వాలిటీ బాగానే ఉంది.
సొప్ప కూడా పెద్ద సైజ్ అయినట్టున్నాయి.
సైజ్ ఏపి కుట్లే పక్కన సైడ్లు సైడ్లు కుట్లే వేస్తారు, కుట్లేపి బాగానే ఉంది.
చేపించుకో.
బాలా
నీ సైజు రాలేదు నాకేందో.
అబ్బా
ఇది అమ్ము
కింద ప్యాంట్లు
ప్యాంట్లు లేవు.
మామూలు మనకి వేసుకోరు.
నాది డబుల్ ఎక్స్ఎల్, ఇది అమ్ము.
కలర్లు రెండు బాగానే ఉన్నాయి.
దశకి వేసుకో.
ఆరిపోయింది.
ఏంటి
ఎస్ చేస్తే చేతులు చిన్నవి వస్తాయి.
ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి.
తిన్నా కదరా.
నీకు కేక్ ఎత్తా ఉండు.
అన్నయ్య వద్దు.
ఇప్పుడు అది ఎవరు కట్టాలి?
మణిగాడికి
వాడు పాలు పోతుంటాడు వాడికి. పో తీసుకోపో.
తెచ్చుకోదా.
వాడి కేక్ అంటే అది ఆ తేలేదే
ఇయ్యే టపా టపా తీసేసి తెచ్చాక టపా టపా
తీసింది ఆంటీ.
తీసిన.
తీసేసి తెచ్చి చేస్తారు.
నువ్వు లేగు తీసుకో my last నువ్వు కూడా తీసుకోటి తీసుకో
టపా టపా తీసేద్దాం.
లాస్యా మా మీ చెల్లి కోటి.
తెల్లవారుజాముల్లో వెంకటరమణ తండ్రి
నువ్వు రా, నువ్వు తాగు.
ఇదిగో నువ్వు ఇదిగో తాగురా.
బండి వేసుకుని వస్తాడు.
ఆడబెట్టు వస్తున్నా, నువ్వు తాగు మా కూర్చో, నువ్వు తాగు,
తెస్తాడు కందిపప్పు ఒకేసారి.
నువ్వు తాగిదా పో
ఆగు మాయ్, చల్లగా మాయ్, కూలింగ్ పోయిద్ది.
గబక్కన రా అయితే. రా ఎండలో వద్దురామా,
మర్చిపోయింది.
ఏ జాబ్ చెట్టు
నేడులో పెట్టరా, నేడులో పెట్టరా, తాగు రా. ఏంది రౌడీలాగా వస్తాడు.
ఇదిగో
ఒకటి తీసుకో,
అమ్మ, అదిగో మూత తీసిన తీసుకో, మూత తీసిన
ఒకటి తీసుకో, ఒకటి అక్కయ్య కొంచెం మూత తీసింది తీసుకో, అదొద్దు కొడతా చిన్నగా
పక్కన పక్కన పక్కన. ఓకే అయ్యో పడిద్ది. నాన్న పక్కలో కూర్చురా, కూర్చో.
పడిద్ది, పడిద్ది.
పడితంటమ్మ పడితంటమ్మ. ఇది తాగు, ఇది తాగు, నాన్న తాగుతాడు. ఇదే తాగుతావా?
అదంటే కట్ చేస్తా.
పరిస్థితి
మా ఊర్లో అయితే డైలీ కరెంట్ పోతుంది ఈ టైంలో, ఈ టైంలో ఈ టైంలో ఏంది
అన్నా కరెంట్ ఎన్నింటికన్నా?
అబ్బో
ఓకే. జాబిలమ్మ నీకు రచనం.
మూడింటికి వచ్చి మూడింటికి వచ్చిద్దంట కరెంట్. విన్నారుగా, మూడింటికి వచ్చిద్దంట. మూడింటి దాకా జాగారణ ఇక కొనుక్కోకుండా.
ముఖ్యంగా సుశాంత్ పడుకాడు కదా పిన్ని.
ఈరోజు
ఓయమ్మో మాయమ్మ
మా ఆయన పాటలు ఆపమని చెప్పండి.
బాబాయ్ పాటన బాబు
అబ్బాయిని చూడు, అబ్బాయిని చూడు.
ఏడే ఉన్నాడు అడుగు చూపున్నాడు. ఎండలో వాడు ఏ రకంగా తిరుగుతున్నాడు చూడు.
వీడియో ఒకటి.
కటింగ్ అంట.
ఎన్ని రోజులైంది కటింగు?
కటింగ్ రెండు నెలలు.
వామ్మో, అయితే ఎట్ట అసలు? ఇంకా నేను రేత్రి తీయట్లా, అది మెచ్చుకోవచ్చు. మన రేత్రి తల్లాడారు అందరూ. ఇక పవర్ బ్యాంకులకి, చిన్న ఫ్యాన్లకి అన్నిటికీ ఛార్జింగ్ ముందుగానే పెట్టి పెట్టుకోవాలి. కరెంట్ లేదు కదా, కొంచెం అటు ఇటుగా వచ్చింది వీడియో, అడ్జస్ట్ చేసుకోండి. ఇలా తీసా. పప్పుచారు అన్నాను కదా, కానీ పప్పు చేసా అంతే. అయిపోయేదాకా తెలీదు, లాస్ట్కి వచ్చేదాకా ఏం వండుతానో కూడా. ఇందాక ఎనిపేటప్పుడు పప్పు వేయటం మర్చిపోయా, అందుకే ఇంత ఉప్పు పచ్చి ఇందాక ఎనిపేటప్పుడు ఉప్పు వేయటం మర్చిపోయా. అసలు ఏం మాట్లాడుతానో కూడా తెలియట్లే, అట్లా చెమట పోస్తుంది బయట, ఎండ మామూలుగా లేదు. ఇందాక ఎనిపేటప్పుడే ఉప్పు వేసినట్టయితే ఇప్పుడు ఇంత పట్టేది కాదు, మర్చిపోయా. టేస్ట్ బాగుంది పప్పు. ఒక సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మరగనిద్దాం పప్పుని.
చూడండి ఎండ ఎట్టుందో. ఎండకి పెచ్చు, ఎండకి కరెంటు పోయేసరికి ఇక కారిపోతుంది చెమట. చూడండి రీల్స్ చూస్తున్నాడు కొనుక్కొని చక్కగా. నేనేమో చెమట కారకుండా వంటగదిలో వంట చేయాలి. చెవిలో బ్లూటూత్ పెట్టారులే, అందుకే వినపడట్లా నేను మాట్లాడిన మాటలు. మా అబ్బాయి పనుకున్నాడు. చూసారు కదా, అన్ని కిటికీలు తీసి పెట్టాం గాలి కొట్టిద్దని పనుకున్నాడు. పప్పు అయితే ఉడికింది, కాపేసుకున్నాం. నేను వీడియో తీయటం మర్చిపోయా, లాస్ట్లో గుర్తొచ్చింది. బాగుందా పప్పు? బాగుందా? నాకేనా మొత్తం? నిజంగా నాకే అనుకుంటారు, పక్కనే నుంచి పెద్ద బొచ్చు పెట్టుకుంటు నువ్వు తిను.
లోపల ఇంకా బొచ్చు ఉంటే
కాళ్ళు అయ్యే. బాగుంది.
మా ఇంటికి ఒక సెలబ్రిటీ వచ్చింది.
ఎవరు?
క్లూ చెప్తా తెలుసుకోండి.
అటున్నానే ఏంది? బాయ్
చెప్పే కలగ బాయ్ మెక్కటమే సరిపోతుంది.
బాయ్. ఇంకో పొద్దున ఇద్దరు కట్టారు కదా రాఖీ, మా అబ్బాయికి ఇంకొకళ్ళు కడతానికి వచ్చారు.
ఈ పక్కన పెడదా.
ఇందా
నాకు కడుతుంది రాదు రాకి.
ఇంకా కట్టు పెట్టించుకోమా, బొట్టు పెట్టించుకో అక్కయ్య చేత. అక్కయ్యకి కూడా పెట్టు కొంచెం.
అక్కాయిగా వద్దులే పిన్ని,
దా పైన పెట్టు, నేను పెట్టుతారా నేను పెట్టిస్తాను.
ఇక్కడ పెట్టు.
నా అబ్బాయికి తెలియదుగా. ఇదిగో రాఖీ.
చెయ్యి.
చెయ్యమా, ఆ చెయ్యి, ఈ చెయ్యమా.
ఆ చెయ్యి. ఆ అదే వెయ్యాలి.
కడతారు.
చేతి చేతి.
ఉమ్. ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇట్టమే, ఇటు తిప్పు. ఆ, కట్టు.
కట్టు. మా అన్నయ్యకి మా అమ్మ కట్టింది, నేను మామూలుగా ఒక మూడేసా.
ఆ, అంతే. ఆ, రాని అటు కల్లి బాగమా. అంతే.
సో మన ఇద్దరు ఒకటే.
ఇడికి కట్టురా. రెండు రెండో మూడు
పట్టు. కావాలి నాకు.
పట్టుకో. ఆ, అక్క అక్షింతలు వేసేది పట్టుకో. అక్క కాలు పట్టుకో, అక్క కాలు పట్టుకో.
వద్దులే.
ఆహా పట్టుకో, అక్క కాలు పట్టుకో. చెప్పు బాగా చదువుకోవాలను. ఆ, లే. ఆ, లే. నవ్వు స్వీట్ పెట్టు, కూర్చో.
చూడైనా
వాడు అంటున్నాడు రాఖీ కడతా, రాఖీ కడతా. తిను, కొంచెం తినుమా.
వాడికి అంత ఆనందం.
ఆ, అక్క కొంచెం పెట్టు, అక్కకి నోట్లో పెట్టాలి కొంచెం. మా కౌసల్యాకి ఓ రెండేలు ఇయ్యే అప్పలకి ఇటు అక్కకి ఏమో ఆ చేతి అక్కకి తీసుకో.
ఏయ్
ఉమ్.
తాళం.
తాళం అండి అన్నయ్యకి, అన్నయ్యకి తాళం అండి. మా అబ్బాయి అట్టు కూర్చున్నట్టు కుర్చీలో. ఏమా
చూడు.
నీకేదిరా, నీకు కూడా అదే రాఖీ కట్టిందిగా, ఇది వాళ్ళు కట్టింది కదా హిందూ వాళ్ళు. నీ రాఖీలేమా? అబ్బో మా అబ్బాయికి భలే రాఖీలు ఉన్నాయే.
అబ్బాయికి నాకు మూడు మూడు.
ఉమ్. ఆ, ఎక్కు.
శాండ్విచ్.